నమస్తే, welcome to Hit T V. Y S R C P party మీద ప్రజలు ఎంత నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నారో టీడీపీ పార్టీ మీద కూడా అంతే నెగిటివ్ స్ప్రెడ్ అవుతుంది. ఈ మధ్య కాలంలో చూసుకుంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళ మీద ఎక్కువగా స్ప్రెడ్స్ రూమర్ స్ప్రెడ్ అవుతున్నాయి. అసలు మా పార్టీ మా పార్టీ అంటూనే, మా కులస్తులు మా కులస్తులు అంటూనే దాన్ని వెనక్కి నెట్టేస్తున్నారు అంటున్నారు ఎస్సీ ఎస్టీ అధ్యక్షురాలు. సో మనతో పాటు ఉన్నారు డివిఎంసీ మెంబర్. సో ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చెప్పాలంటే వైఎస్ఆర్సీపీ పార్టీ పరిపాలనలోని ప్రజలు చాలా మంది నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నారు. అలాగే టీడీపీ ప్రభుత్వాల్లో కూడా కొన్ని ఫ్లాస్ ఉన్నాయి అంటున్నారు. అది ఎంతవరకు అంటారు? డివిఎంసీ మెంబర్ గా మీరు ఏమి చూసారు?
మీరు మీరు అడిగినటువంటి ప్రశ్నలోనమ్మా, మరి ఇవాళ పథకాల దాకా తప్ప పనుల్లోకి వచ్చేసరికి చాలా విభిన్నమైనటువంటి పరిస్థితి ఎదురవుతుంది. తెలుగుదేశం ప్రభుత్వంలో చేసినటువంటి కార్యక్రమాలు చేసేవే కానీ చెప్పేవి కావు అన్నట్టుగా వాళ్ళు ఉండేవాళ్ళు. వీళ్ళు మేము చెప్పాము చేస్తున్నాం అని అంటున్నారు. కానీ ఎస్సీ ఎస్టీల గురించి మరి డివిఎంసీ కమిటీ మెంబర్గా కానీ ఒక సీనియర్ కౌన్సిలర్గా కానీ నేను అయితే అబ్జర్వ్ చేస్తున్నాను. వాళ్ళకి ఫిఫ్టీన్ పర్సెంట్ వాళ్ళకి ప్రతి విషయంలోనూ కూడా ఖర్చు పెట్టవలసినటువంటి అవసరం ఉందమ్మా. వాళ్ళు అభివృద్ధి ఒక రోడ్లు కానీ, కాలువలు కానీ, మంచినీళ్ళు కానీ, లైటింగ్ కానీ, లేదా వాళ్ళకి ఒక సామూహికమైనటువంటి నిర్మాణాలు, కళ్యాణ మండపాలు, ఇటువంటివన్నీ కూడా ఏర్పాటు చేయవలసినటువంటి పరిస్థితి ఉంది. మరి అందులో ఫిఫ్టీన్ పర్సెంట్ వాళ్ళు ఎక్కడ కూడా మరి ఖర్చు పెడుతున్నటువంటి దాఖలాలు లేవని మీకు చెప్పక తప్పదు. అలాగే బ్యాక్లాగ్ పోస్టులు చూడండి, బ్యాక్లాగ్ పోస్టులు కూడా ఈ రోజుకి వచ్చి బ్యాక్లాగ్ ఎస్సీ ఎస్టీ పోస్టులు ఎక్కడైనా తీసారా అన్నది ఎక్కడైనా చూపించితే మరి మనం ఒప్పుకుంటాం, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు చాలా బాగానే చేస్తున్నారని చెప్పగలం. కానీ అవి కూడా నిశ్శబ్దమైన వాతావరణంలో ఉంది. మరి చదువుకున్నటువంటి యువత అంతా కూడా ఇవాళ బాల్యులు కావచ్చు, బాలికలు కావచ్చు, ప్రతి ఒక్కరూ తన కుటుంబ పోషణ కోసం ఎంతో, అందులో ఎస్సీ ఎస్టీలు అంటే అణగారినటువంటి చాలా లో పీపుల్ వాళ్ళు అభివృద్ధి వాళ్ళ కుటుంబంలో సాధించుకోవాలి, తన కుటుంబానికి నేను ఏదో వెనుదండుగా ఉండాలి అనుకునేటువంటి స్థితిలో ఇవాళ వాళ్ళకి నిరాశ మిగులుతుంది. మరి అలాగనేసి ఎస్సీ ఎస్టీల్ని పాలక వర్గాల్లో తీసుకురావాలి, వాళ్ళకి మంచి స్థానాలు ఇవ్వాలి, వాళ్ళ స్థానాల ద్వారా ఈ ఎస్సీ ఎస్టీలకి కనీసం వాళ్ళైనా కొంత ప్రభుత్వం ద్వారా రాయితీల్ని ఇవ్వగలుగుతారు అని అనుకునే ఆశ ఉండేది. కానీ అది ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా పరిపాలనలోకి వచ్చేసరికి ఏక నిర్ణయము నియంతృత్వంతో కొనసాగింది. తప్పులేదు, ఆయన కొన్ని నిర్ణయాలు తీసుకొని ప్రజలకి చేస్తారని అనుకున్నట్లు ముందుకెళ్ళారు. కానీ ప్రజలకు అవసరం లేని అన్ని కూడా నిరంకుశమైనటువంటి వాతావరణంలో నేనే రాజుని, నేనే మంత్రిని, నేనే సర్వం, నేనే భగవంతుని అనే పాటలు రచనలో కూడా వినిపిస్తున్నారు. భగవంతుడి తర్వాత భగవంతుడి అనడం అన్నది మరి అది చాలా నిరంకుశమైనటువంటి వాతావరణం. భగవంతుడి కంటే ఎక్కువగా నువ్వు పనిచేసి భగవంతుడు ఇచ్చిన ఈ జన్మకు చరితార్థమైనటువంటి పని నేను చేశానని చెప్పుకుంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వారు తరపుని ఎవరైనా వినిపించేటటువంటి వాదనలు కానీ అవి ధర్మంగా నమ్మశక్యంగా ఉంటాయి. కానీ అలా కాకుండా భగవంతుడి కంటే అతీతంగా అంటే అది అహంకారపూరితమైనటువంటి వాతావరణంలోనే ఈ యొక్క నాలుగున్నర సంవత్సరాలు గడిచిందని చెప్పక తప్పదు. మరి అయితే పేదవాళ్ళకి అను ఆయన ఒక టైం టేబుల్ వేసుకున్నారు, టైం టేబుల్ చేశారు. కానీ మిగతాది మనకి రాజ్యాంగం ఇచ్చినటువంటిది ఏంటంటే ఒక బడ్జెట్, బడ్జెట్లో అనేక రకాలైన మంత్రిత్వ శాఖలు, ఆ శాఖల్లో ఎస్సీ ఎస్టీలు బీసీలు అలాగే మైనార్టీస్ అలాగే జనరల్గా ఖర్చు పెట్టవలసినటువంటి విధానాలు ఉన్నాయి. ఆ విధానాల్లోకి వచ్చేసరికి ఆయన వెనకంజ వేశారని చెప్పక తప్పదు. మరి ఆటో డ్రైవర్లకి వాళ్ళు వద్దంటే ఈ డబ్బులు ఇచ్చారు, వాళ్ళే వాళ్ళే ఇవాళ ఆయన్ని వ్యతిరేకించేటటువంటి పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే మంచి రాయితీగా వాళ్ళకి అనేక రకాల సంక్షేమాలు ఇవ్వాలి. ఒక వాళ్ళకి కావాల్సిన బళ్ళు ఇప్పించాలి, వాళ్ళకి కావాల్సినటువంటి జీవనోపాధిని చూపించాలి, వాళ్ళకి ట్యాక్సులు తగ్గించాలి. అటువంటిది ఎగ్జాంపుల్గా మీకు చెప్తున్నాను నేను. అలాగే అందులో ఎస్సీ ఎస్టీలు ఎంతోమంది ఉన్నారు ఇవాళ మోటార్ ఫీల్డ్లో కానీ అలాగనే ఇతర అంశాల్లో కానీ. మరి ఇంకా ఇది కాకుండా చూస్తే రాజ్యాంగ పరంగా మరి వాళ్ళకి రాజకీయంగా ఎంతవరకు ప్రాధాన్యతలు ఇచ్చారు అంటే ఇచ్చినటువంటి తప్పదు కాబట్టి రిజర్వేషన్ ప్రకారంగా ఒక మంత్రి గారు ఇద్దరు మంత్రులుగా ఎస్సీ ఎస్టీలకి అలా ఇచ్చి, కానీ వాళ్ళ ద్వారా పరిపాలన ఎంతవరకు ఈ యొక్క రాష్ట్రానికి ఇచ్చారు, ఈ యొక్క ఎస్సీ ఎస్టీల సంక్షేమానికి వాళ్ళు ఉండడం వల్ల ఆ మంత్రుల వల్ల ఏమి సంక్షేమం జరిగింది అనేటే దానివల్ల మనకి ఏమీ లేదు. ఏదైనా శాసనం అంతా కూడా ఆయన చెప్పింది వీళ్ళు వినవలసిందే, వీళ్ళు విన్నది అది ఆచరించి చేయవలసిందే తప్ప అటువంటి నియంత్రితమైనటువంటి ప్రభుత్వాన్ని మళ్ళీ కావాలని మాత్రం ప్రజలైతే కోరుకోలేదు. ఇప్పుడు అందరూ కూడా బయటకు పడితే ఏమవుతుంది అనే భయంతో మాత్రమే ఉన్నారు తప్ప ఈయన మరలా వస్తే ఇంకా ఏం జరుగుతుందని భయం కూడా ఉంది. అలా నియంత్రితమైనటువంటి పరిపాలనకి ఎవరు కూడా స్వాగతించే పరిస్థితుల్లో లేరు. కాబట్టి ఆల్టర్నేటివ్గా ఇప్పుడు మరి తెలుగుదేశం ఎన్టీ రామారావు గారు కానీ, తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారు కానీ అనేక రకాలైన సంక్షేమ కార్యక్రమాలు చేశారు. ఇవన్నీ వాళ్ళు చేసినవే వీళ్ళు చెప్పారు, వీళ్ళు చేస్తున్నారు. ప్రభుత్వంలో వచ్చిన తర్వాత మనకు పెరుగుతున్నటువంటి ధరలకు అనుకూలంగా ఒక్కొక్క దగ్గర రేట్లు పెంచుతారు, తప్పదు. ఆ రేట్లు పెరిగినంత మాత్రాన ఇది నేనే చేశాను, నేనే పెంచేశాను అని అనేటటువంటిది కాదు. అది ఏంటంటే ఆ రోజున కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నప్పుడు ఇందిరాగాంధీ గారు ప్లాట్లు ఇచ్చారు, తర్వాత కమరీలు ఇచ్చారు. ఈ విధానం వల్ల వాళ్ళకి సంక్షేమం జరగటం లేదు. దాన్ని వెంటనే పదమూడు వేలు పెంకుటిల్లుల కింద మార్చారు. అలాగా అనేక ధోరణులు తీసుకొచ్చారు. ఇవాళ మనకు చూడండి, టిడ్కో హౌసెస్ నిన్న ఇచ్చారండి. ఇవి ఎప్పుడు కట్టారంటే పది సంవత్సరాల క్రితం తయారై ఉన్నాయి. వాటిని నా నా వాళ్ళకే ఇచ్చుకోవాలి అనేటువంటి స్వార్థంతో తెలుగుదేశం పార్టీకి ఎక్కడో పేరు వస్తుందని వాళ్ళ నిలుపుదల చేశారు. మరి అందులో ఎస్సీ ఎస్టీలు ఎంతమంది ఉన్నారండి? చాలా మంది ఉన్నారు. మరి ఈ యొక్క అద్దెలు చెల్లించుకోలేక పట్టణాల్లో నివసించి బ్రతకలేక ఉన్నటువంటి ఈ బడు బడుగు బలహీన వర్గాలన్నీ కూడా మరి ఆ హౌసెస్కి వెళ్ళి ఉంటే ఇవాళ హౌసెస్లో వాళ్ళకి ఎంతో మంచి విధానం జరిగేది. అటువంటిది మనకి ఇది ప్రతికూల అనుకూలం అన్నది మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించుకోవాలి. ఇప్పుడు అలాంటి పరిస్థితుల్లో ప్రజలు అన్నీ కూడా సమీక్ష చేస్తున్నారు. సమయం వచ్చినప్పుడు మనకున్నటువంటి ఓటు హక్కు ఉన్నది. ఆ ఓటు హక్కుని సామ్యంగా మనం ముద్రించి మన తాలూకా ప్రజా పరిపాలనని దిద్దుకోగలము, ఇది మన చేతుల్లో ఉంది. ఓటేసిన తర్వాత వాళ్ళ పరిపాలన అనుకున్నటువంటి పరిస్థితి ఇది సరైనది కాదు అని బుద్ధి చెప్పే పరిస్థితిని అటు తెలంగాణలో చూపించారు. ఇవాళ ఆంధ్రాలో కూడా చూపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారనేసి మేమైతే నమ్ముతున్నాము.
ఓకే సార్, ఇప్పుడు ప్రజల్లోని మార్పు కోరుకుంటున్నారు, పరిపాలన విషయంలో కావచ్చు, పొలిటీషియన్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా మార్పు కోరుకుంటున్నారు. తెలంగాణలో ఏదైతే ఎక్కువ భిన్నత్వంగా ఏదైతే జరిగిందో, అంటే కార్యకర్తల్ని మార్చకపోవడం వల్ల ఇది జరిగింది అంటూ కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. లేదు అంటే కేసీఆర్ కొన్ని కొన్ని ఫ్లాస్ ఉన్నాయి, దానివల్ల ఈ మార్పు జరిగిందని కూడా మరికొంతమంది అంటున్నారు. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారి వెనకతలో ఉన్న నెగిటివ్ పాయింట్ ఏమంటున్నారు? ప్రత్యక్షంగా ఎక్కువగా ఉన్న నెగిటివ్ పాయింట్ ఏమనుకుంటున్నారు?
ఆయన కేవలం వేల మీద లెక్కెట్టేటట్టుగా వాళ్ళు అనుకున్న వాళ్ళకి కొంతమందికి మొత్తం పట్టం కట్టి ఆయన కోసం ఆయన పార్టీ రావాలి, అతను ప్రభుత్వం నెలకొని ఆయన ద్వారా మంచి ఫలితాలు పొందాలనుకున్న ప్రజలందరూ కార్యకర్తలందరూ కూడా మరి దగా దగా పడ్డారని నేను చెప్తానమ్మా. అందరినీ కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లతో సహా మన అందరం విన్నదే, ప్రతి పేపర్లో చూస్తున్నదే, మీడియా ద్వారా విన్నదే. ఏంటి ఆయన ఏం చెప్తే అది చెయ్యి వాళ్ళే చెప్పారు, ఆ ఎమ్మెల్యేలు చెప్పారు, ఆ నాయకులు చెప్పారు, ఆ కార్యకర్తలు చెప్తున్నారు. ఇవాళ ప్రతి కార్యకర్తల్లోనూ ఉన్నది. మమ్మల్ని అందరినీ కూడాను వినియోగించుకున్నారు. ఏ విషయం కూడా మాకు ప్రజలకి సంబంధాలు లేకుండా చేశారు. ఇవాళ ప్రజల దగ్గరికి వెళ్ళి మేమే ఓటి మరలా వెయ్యండి అని అడిగేటటువంటి వ్యక్తిత్వాన్ని కోల్పోయి ఉన్నాము. ఆయన ఒకటే అనుకుంటున్నాడు, సచివాలయాలు తీసుకొచ్చాను, సచివాలయ తాలూకా మా వాలంటీర్లు, మా తాలూకా స్టాఫ్ వాళ్ళు నాకు బాగా వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం సొమ్ము కావచ్చు కానీ అది తన సొమ్ముగా ఆయనకి ఇచ్చాను, వీళ్ళందరూ నా ఏజెంట్లుగా రెడీగా ఉన్నారు, రేపు వాళ్ళే వెళ్ళి స్వయంగా నాకు ఓట్లు వేస్తాడు, కాబట్టి నేను మరలా ప్రభుత్వం నూట డెబ్బై ఐదు సీట్లు నేనే సంపాదించుకుంటానని ఆయన ధీమా పడుతున్నాడు. కానీ అది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జరిగేది కాదు. అతను ప్రభుత్వం కూడా వస్తుందని నమ్మకం అయితే లేదు. ప్రజల్లో మాత్రం నాడంతా మారిపోయి ఉంది.
బయటికి అంటే ఈరోజు సామాన్యమైనటువంటి వాడు కానీ ఉన్నతమైన వ్యక్తి కానీ ప్రతి ఒక్కరూ కూడా బయటపడే పరిస్థితికి రాలేదు. ఎందువల్లంటే ఏం చేసినా అతని మీద పోలీస్ కేసులు, అతని మీద లేని కొన్ని కేసులు పెడుతున్నారు, వాళ్ళు తీసుకెళ్ళి అన్యాయంగా చేస్తున్నారు. ఒక టీచర్ ఉన్నారు, సకాలంలో వాళ్ళ జీతాలు ఇవ్వలేదు, వాళ్ళు దాని గురించి అర్థనాలు చేస్తే వాళ్ళ మీద యాక్షన్ చేస్తున్నారు. ఒక విద్యుత్ ఛార్జీలు పెంచి ఇదేమి ధర్మం అయ్యా, ఒక రోజు రెండు రోజులు అంటే మొత్తం కాదు, ఆరు నెలలకి మూడు నెలలకి ఆరు నెలలకి మూడు నెలలకి పెంచుకొని ఇవాళ ప్రతి ఒక్కరు విద్యుత్ ఛార్జీలు కట్టలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు, అద్దెలు చెల్లించలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. మరి అలాగనే నిత్యావసర వస్తువులు కొనుక్కోలేని పరిస్థితుల్లో ఉన్నారు. మరి రైల్వే టికెట్లు కానీ బస్సు టికెట్లు కానీ అవి అన్నీ కూడా పెరిగిపోయే ఉన్నాయి. మరి ఇవి ఎటు చూస్తే ఎటు నువ్వు సంక్షేమం చేసి ఉన్నావని నేను ప్రశ్నిస్తున్నాం. అలాగే రోడ్లు చూడండి, ఇవాళ రోడ్లు చాలా ప్రధానమైనటువంటి పరిస్థితి అండి. రోడ్లు ఎక్కడైనా నేను రాష్ట్రం మొత్తం మీద నేను మొన్ననే తిరుపతి నలభై మూడు రోజులు పాదయాత్ర చేసి వచ్చానండి. ఆ పాదయాత్రలో నేను కూడా నేను స్వయంగా చూసి వచ్చాను. ప్రతి దగ్గర మన మీడియాలో కూడా ప్రతిరోజు వస్తూనే ఉన్నాయి, పెద్ద పెద్ద గాతలు పడిపోయి మినిమం ఒక కాంట్రాక్టర్కి వాళ్ళ రూల్స్ ప్రకారంగా మెయింటెనెన్స్ టూ ఇయర్స్ వాడు మెయింటైన్ చేసేదాకా వాడి తాలూకా ఈఎండి రిటర్న్ చేయడానికి అవకాశం లేదు. అలాంటిది ఏంటి, వాళ్ళు ఈఎండీలు ఇచ్చేస్తున్నారు, నాణ్యత లేని రోడ్లు అప్పుడెప్పుడు వేయించారు. మళ్ళీ గాతలు పడిపడి కనీసం ఇన్నాళ్ళు గ్యాంగ్ కూలీల ద్వారా మినిమం రిపేర్స్ చేసేవాళ్ళు. అన్ని పార్టీలు అడిగాయి, ప్రజలు అడిగాయి, ఏంటయ్యా ఈ రోడ్లు నువ్వు చెయ్యి, మా నడాలు ఇరిగిపోతున్నాయి, లేని జబ్బులు వస్తున్నాయి, మా మోటార్ బైకులు అన్నీ పోతున్నాయి, మా వెహికల్స్ వల్ల మేము యాక్సిడెంట్లకు గురవుతున్నాం, మా కుటుంబాలు నష్టపోతున్నాం అనే పరిస్థితుల్లో ఎన్నో కుటుంబాలు యాక్సిడెంట్లు కేవలం రోడ్లు గాతలు పడ్డాయి, అవి డెవలప్మెంట్ చెయ్యకపోవడం వల్ల వాళ్ళందరూ కూడా ఎన్నో యాక్సిడెంట్లకు గురయ్యారు. లేకపోతే సామాన్యంగా అయితే అన్ని యాక్సిడెంట్లు జరగాల్సినటువంటి పరిస్థితి లేదు. అలాగే అర్ధరాత్రి స్త్రీ నడి రోడ్డు మీద వెళ్ళాలి అనేటువంటి రోజులు మనం చూ చెప్తున్నాము, చూస్తున్నాం, కానీ కనిపించడం లేదు. ఇవాళ మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి కేసులు ఎంత వరకు పెరిగిపోయినాయి మనం వింటూనే ఉన్నాము. మహిళ మరి ఉండి మరి స్టేట్ మహిళా విభాగం కూడా దాని మీద స్పందన ఏమీ కనిపించడం లేదు. ఎగ్జాంపుల్కి మనకు బీసీ మహిళ కోవిడ్లో బొడ్డే లావణ్య అనేటటువంటి అమ్మాయి డాక్టర్ ఏజెన్సీలో జాబ్ చేసింది, ప్రజలకు ఎంతో మంచి సేవలు అందించింది. ఆవిడ్ని మన తాళపాలెం ఏలేరు కాలంలో మర్డర్ చేసి పట్టేస్తే దాని మీద విచారణ ఏమీ జరగలేదు. ఒక గవర్నమెంట్ ఎంపీ ఇక్కడ అనకాపల్లిలో ఉండి డాక్టర్ అయి ఉండి ఆమె గురించి కనీసం నోరు మెదపలేదు. ఎమ్మెల్యే ఇక్కడ ఉన్న ఇప్పుడు మంత్రి అయినటువంటి అమర్ గారు కానీ నోరు మెదపలేదు. నేటికి ఆ కేసు మీద ఇంత ముందుకి వెళ్ళలేదంటే మరి మహిళలకి కానీ బీసీలు కానీ ఎస్సీ ఎస్టీలు నిన్న వైజాగ్లో జరిగినటువంటి సన్నివేశం మీకు తెలుసు. ఒక మైనర్ బాలిక మీద పదకొండు మంది అగాత్యం చేస్తే మరి ఏమి నీ దిశ చట్టం పనిచేస్తుందని నేను ప్రశ్నిస్తున్నాను. అలాగనే ఎస్సీ ఎస్టీలు భూ వివాదాలు ప్రతి గ్రామంలో వాళ్ళు పడుతున్నటువంటి అభివృద్ధి లేదు. ఆ అభివృద్ధి కోసం ఏంటంటే పౌర హక్కుల దినోత్సవాలు ప్రతి నెలలో నెలాఖరులో నిర్వహణ చేయవలసినటువంటి సక్రమంగా జరగటం లేదు. అక్కడ జరుగు ఆ ప్రజలకి చైతన్యవంతం చేసి మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి మరి మా కమిటీ కూడా వెళ్ళాలనే దాని గురించి మేము సిద్ధంగానే ఉన్నప్పటికీ మాకు సరైనటువంటి అవకాశాలు ఇవ్వటం లేదు. అక్కడ ఉన్న సమస్యలు ఏవైనా తీసుకొచ్చి కలెక్టర్ గారు దృష్టిలో పెడితే మేము అవి తీసుకెళ్ళి ఆ కలెక్టర్ గారి వల్ల కొంతవరకు మన జిల్లా కలెక్టర్ గారు వల్ల కొంత ఉపయోగం జరిపించాము. కానీ మరి అవి సక్రమంగా నిర్వ నిర్వహణ లేకపోవడం చేత ఎస్సీ ఎస్టీలకి మురికి వాడల్లోనే వాళ్ళు ఇంకా ఉన్నారు. మరి వాళ్ళు స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినప్పటికీ కూడా మురికి వాడల్లోనే ఇంకా నివాసం ఉంటే మరి వీళ్ళకి మోక్షం ఎప్పుడు, వీళ్ళ భవిష్యత్తు తీర్చిదిద్దుకునేది ఎప్పుడని నేనైతే ప్రశ్నిస్తున్నాను. అందువల్ల మరి ఇటువంటి లోపాలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చూడలేదు. నేను ఇచ్చిన ప్రణాళికలు ఎప్పుడు చూసినా ఆయన నేను ఈ ప్రణాళిక ఇచ్చాను, ఈ డేట్ అన్నాను, ఈ డేట్కి ఒక స్విచ్ నొక్కుతున్నాను, మీకు డబ్బులు పంపుతున్నాను, ఈ మాటలు తప్ప మళ్ళీ అసలు ప్రజల్లో మీకున్న సమస్యలు ఏంటి? ఎప్పుడు వెళ్ళారండి ప్రజల ముందుకు? ఎమ్మెల్యేలు ఎవరైనా ముందుకు వచ్చారా మొన్నటిదాకా? ఏ ఎంపీ అని వచ్చారా? ఏ మినిస్టర్ అని వచ్చారా? ఇప్పుడు ఏంటంటే తెలుగుదేశం పుంజుకునేసరికి, పవన్ కళ్యాణ్ గారు పుంజుకునేసరికి వాళ్ళు నిలదీస్తున్నారు ప్రతి దగ్గర కూడా మీరు ప్రజలకు న్యాయం చేయటం లేదని. ఇప్పుడు నువ్వు ఇంటింటికి నీ ఎమ్మెల్యేలు తిరిగి రమ్మన్నావు, వాళ్ళ సమస్యలు తెలుసుకొని రమ్మన్నావు. ఏ ఈ పని ఎందుకు ఇప్పటిదాకా చేయలేదు? మూడున్నర సంవత్సరాల్లో నువ్వు మూడున్నర సుమారు నాలుగు సంవత్సరాలు పెట్టి నువ్వు ఏమీ చేయలేదు. నువ్వు ఎంతసేపు నువ్వు పథకాలు ఇచ్చేసాను, నాకు ఓట్లు వేసేస్తారు, ఇదే ధీమా. ఇవాళ ఆ ధీమా నువ్వు చెప్పు, నువ్వు ఆ ధీమా నువ్వేమి చెప్పేటటువంటి పరిస్థితి లేదనేసి నేనైతే నా అనుభవపూర్వకంగా మనం చేస్తున్నాను.
Thank you sir, thank you so much. మీరు అన్నట్టుగానే ఎస్సీ ఎస్టీ వాళ్ళ విషయాల్లో కొంచెం మాట్లాడుకుంటే బాధాకరమైన విషయమైనా జరుగుతుంది అనుకోవాలి. సో ప్రభుత్వం ఈసారి ఎలక్షన్స్ లో ఎలాంటి తారుమారు అవబోతుందో చూడాల్సి ఉంటుంది. Thank you sir.
Thank you.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.